హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్య పద్మావతి ఆఫీస్కి చేరుకుంటారు. ఇక యశోధర్ విక్కీని పిలిచి, చూడు విక్కీ, ఈరోజు ఒక యాడ్ షూటింగ్ అర్జెంటుగా పూర్తవ్వాలి, ఎంతవరకు వచ్చింది అని అడుగుతారు. అంటే మేము షూట్ చేయాలనుకున్నాము, కానీ మోడల్కి చిన్న యాక్సిడెంట్ అయిందంట, రాలేనని చెప్పారు అని చెప్పి అంటారు విక్కీ. అలా అయితే ఎలా విక్కీ, అర్జెంటుగా ఆ యాడ్ షూట్ పూర్తవ్వాలి, ముంబై వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, మన మీద చాలా నమ్మకం అని అంటారు యశోధర్. ఇంతలో పద్మావతి వాళ్ళ దగ్గరికి కొన్ని ఫైళ్ళను తీసుకుని వస్తూ ఉంటుంది. పద్మావతిని చూడగానే యశోధర్కి అనిపిస్తుంది, అవును చాలా అంటే చాలా అందంగా ఉంది పద్మావతి, అలాగే తెలుగుంటి ఆడపిల్లలా చక్కగా సరిపోతుంది. ఇక పద్మావతిని ఖచ్చితంగా యాడ్ షూట్లో పాల్గొనేటట్టు చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటూ, విక్కీ టెన్షన్ పడకు, మోడల్ మనకి దొరికిపోయింది అని అంటారు పద్మావతి వైపు చూస్తూ. ఎవరు సార్ అనగానే, ఇంకెవరు మన పద్మావతే అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి పద్మావతి కంటే గాయత్రి బెటర్ సార్ అనగానే, అదేంటి అలా అంటావు, ఒకసారి నా కళ్ళతో పద్మావతిని చూడు, మనం తీసుకున్న మోడల్ కంటే 100 రెట్లు పద్మావతే ఆ యాడ్కి షూట్ అవుతుంది అని అంటారు. సార్ నాకేమో పద్మావతి అలా ఉండదని అనిపిస్తుంది అని చెప్పి పద్మావతి వైపు చూస్తూ సైగ చేస్తూ యాడ్ చెయ్యొద్దని చెప్తూ ఉంటారు. పాపం పద్మావతి అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి విక్కీ పద్మావతిని చూసి బెదిరిస్తున్నావు, మీ ఇద్దరు ఇంతకు ముందే పరిచయమా, మరి పద్మావతిని ఎందుకు బెదిరిస్తున్నావు అని అంటారు యశోధర్. అది సార్ అది అనగానే ఇంతలో పాపం పద్మావతి తనకి నాకు ఏ సంబంధం లేదు సార్ అని అంటుంది. ఇక విక్కీ అంటారు, తను మోడల్గా ఉంటాను అంటే నేను ఏం చేయలేను అని అంటారు విక్రమాదిత్య. ఓ ఒప్పుకున్నావా, సరే ఇప్పుడు పద్మావతికి చక్కగా రెడీ చేయండి అని చెప్పి చెప్పడంతో పద్మావతిని అక్కడున్న కొంతమంది తీసుకుని వెళ్తారు. పద్మావతిని చక్కగా రెడీ చేస్తారు. వావ్ మేడం, నిజంగా మీరు ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు, మీరు మోడల్గా ఉంటే నిజంగా మన కంపెనీకి ఇంకొక మోడల్తో అవసరమేముండదు, చాలా బాగా సూట్ అయింది, ఇంతకు ముందు మీరు ఇలాంటి ఏమైనా చేశారా అని అడుగుతారు. అదేమీ లేదు విక్రమాదిత్య గారు ఏమనుకుంటున్నారో ఏమో, తనకి ఇలా మోడల్గా ఉండడం అస్సలు ఇష్టం ఉండదు, కానీ ఏం చేయను, ఇద్దరికీ ఉద్యోగాలు కావాలి అని మనసులో అనుకుంటూ ఇక వెళ్దామా అని అంటుంది. ఇక పద్మావతి వాళ్ళందరి ముందుకి వస్తుంది. ఒక్కసారిగా యశోధర్ షాక్ అవుతారు. నిజంగా చాలా అంటే చాలా న్యాచురల్గా మన తెలుగింటి ఆడపిల్లకి అటువైపు మోడ్రన్గా ఇటువైపు తెలుగింటి ఆడపిల్లగా చక్కగా సూట్ అయ్యావు పద్మావతి. విక్కీ ఇప్పుడు చూడు పద్మావతి ఎంత బాగుందో అనగానే ఏమీ బాగోలేదు అనబోతూ ఉండగానే ఇక చూడు విక్కీ, మోడల్స్ ఎలా ఉంటారు అన్నది నీకు తెలీదా? ఇలాగే ఉంటారనుకోవడం తప్పు. ఇలాంటి వాళ్ళే మోడల్గా వెదుగుతారు. కానీ పద్మావతి సాంప్రదాయంగా ఉంటుంది కాబట్టి వెళ్ళలేదు. ఇక షూట్ అనేది మొదలు పెట్టండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక విక్కీ షూట్ చేయబోతూ ఇక తన వైపే కోపంగా చూస్తారు. సార్కి చాలా కోపం వచ్చుండాది. ఏం చేయని సారు అని చెప్పి ఇక విక్కీ దగ్గర అన్ని ఫోజులు పెడుతూ ఉంటుంది పద్మావతి. ఇక విక్రమాదిత్య తన వైపు కోపంగా చూడ్డం గమనించిన యశోధర్, విక్కీ గారు కొంచెం పక్కనకు వెళ్ళండి, నేను చేస్తాను అని చెప్పి ఇక తన షూట్ చేయబోతూ ఉంటే విక్రమాదిత్య ఈ షూటింగు జరగకూడదు అని చెప్పి ఇక అక్కడున్న జ్యూస్ గ్లాస్ని ఇక పద్మావతి చీరపై తెలియకుండానే విసిరేస్తారు. ఇక పద్మావతి చీరంతా జ్యూస్ అయిపోతుంది. ఇక ఒక్కసారిగా యశోధర్ షాక్ అవుతారు. ఇదేంటి షూటింగ్ స్టార్ట్ అవ్వలేదు, ఇలా జరిగింది పద్మావతి అనగానే, సార్ నాకు ఈ యాడ్ షూట్లో పాల్గొనడం ఇష్టం లేదు, తప్పుగా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. ఆ జ్యూస్ కావాలని నేనే నా చీరపై వంపుకున్నాను, ఎందుకంటే మీకు నా ఇష్టాన్ని తెలియచేయాలని అని చెప్పి అంటుంది పద్మావతి. ఇక పద్మావతి అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది. ఇక విక్రమాదిత్య పాపం పద్మావతిపై నేనే జ్యూస్ వంపేశాను, కానీ దానికి యాడ్ షూట్లో పాల్గొనడం ఇష్టమేమో, కానీ నేనే తను ఫీల్ అయినట్టుంది అని చెప్పి మనసులో అనుకుంటారు విక్రమాదిత్య. ఇది ఇలా ఉండగా అను ఆర్య ఇక పాప బారసాల వైభవంగా చేయాలని అనుకుంటారు కదా. ఇక కుచలా దానికి ఒప్పుకోకుండా ఇద్దరిని నానా మాటలు అంటూ ఉంటుంది. ఇంతలో ఇక నారాయణ అంటారు, చూడమ్మా తన మాటలు పట్టించుకోవద్దు, తను అవునన్నా కాదన్నా ఈ ఇంటి ఆడపిల్ల, అలాగే నా మనవరాలు బారసాల అంగరంగ వైభవంగా చేద్దాము అని చెప్పి అంటారు. ఇంతలో ఇక పద్మావతి అమ్మగారు పార్వతి వస్తుంది. అమ్మీ మీరు ఏం చేసినా నాకు చెప్పటం లేదు, ఎందుకమ్మీ? పాపని దత్తత తీసుకున్నప్పుడు ఈ అమ్మకి చెప్పాలి కదా, మనవరాలి దగ్గరికి రాననుకున్నారా అని అంటుంది. అది కాదమ్మా అని చెప్పేలోపు, అవును నీ కూతురు చేసిన ఘనకార్యం ఇంటింటికి చెప్పాలి, అయినా నీ కూతురికి పిల్లలు పుట్టలేదని నా కొడుకు త్యాగం చేసి పాపని తెచ్చాడు. ఏమో మీ ఇద్దరి కూతుర్ల వల్ల మా వంశమే లేదు, ఆఖరికి ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి అంటుంది కుచలా. చూడండి వదిన గారు, పిల్లలు పుట్టకపోవడం లోపం కాదు, భార్యాభర్తలిద్దరూ కలిసుండి పాపని దత్తత తీసుకోవడమే ఆనందకరం. ఈ పాప మన ఇంటికి రావాలని ఆ దేవుడు రాసిపెట్టుండాడు, అందుకే నా కూతురికి పిల్లలు పుట్టలేదేమో, అలా ఎందుకు అనుకోకూడదు అనగానే మాటలన్నీ బాగానే చెప్తారు, పడే వాళ్ళకి తెలుస్తుంది బాధ. ఇప్పుడు ఈ పాపకి బారసాల చెయ్యాలి, రేపేమో చెవులు కుట్టించాలి, ఇంకవతల పుట్టినరోజు చెయ్యాలి, ఎన్ని ఉన్నాయో అనగానే వదినగారు మీరేమీ బాధపడద్దు, అమ్మకి అదేమీ భారం కాదు, తను నా మనవరాలు. ఒకవేళ నా కూతురు బారసాల అవన్నీ అమ్మమ్మ వాళ్ళు చేయాలని అంటూ ఉంటారు, అవన్నీ నేనే చేస్తాను అనగానే అమ్మయ్య ఇంకా వీడు ఎక్కడ అప్పు చేస్తాడేమోనని భయపడ్డాను అనగానే ఇంతలో పద్మావతి అలాగే ఇక విక్రమాదిత్య ఇంటికి చేరుకుంటారు. అత్తయ్య, అప్పు చేయాల్సిన అవసరం మనకేముంది, నేను విక్రమాదిత్య గారు ఆఫీస్కి వెళ్తుండాము, శాలరీస్ ముందే అడుగుతాము, పాప బారసాలంటే మేము డబ్బులు ఇవ్వమా అని అంటుంది. ఆ వచ్చావా తల్లి, ఇంకే మీ అమ్మకి ఆ ఖర్చు కూడా ఉండదు అనగానే అమ్మా పాప చూసావా ఎంత బాగుండాదో అని అంటూ ఉంటుంది పద్మావతి. ఇక విక్రమాదిత్య లోపలే బాధపడుతూ ఉంటారు. ఈ పద్మావతికి నేను ఎన్ని మాటలన్నా పక్కకి తీసేసి పడేస్తుంది. కానీ అక్క పాప అమ్మకు కూడా బారసాల చెయ్యాలి కదా, ఎక్కడో అనాథలాగా అక్క పాప ఉంది, ఇదంతా పద్మావతి వల్లే. అక్క నా దగ్గర అమ్మ ఉందని సంతోషంగా వాడి పెట్టిన కష్టాల్ని పడుతుంది. కానీ అక్కకి తెలిస్తే ఆ కష్టాన్ని కాదు, ఇది ఇంకా గుండె బరువుగా ఉంటుంది. అందుకే పద్మావతిని క్షమించలేకపోతున్నాను అని అనుకుంటారు విక్రమాదిత్య. నైట్ అవుతుంది. పద్మావతి అలిగి కూర్చుంటుంది. అంటే కోపం ఇంకా ఉన్నట్టుంది. అక్క విషయంలో పక్కన పెడితే అన్నీ కరెక్ట్గానే ఉంటుంది. ఆఫీస్లో నేను చేసిన తప్పు తన మీద వేసుకుంది. ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి పాత సినిమాలో పాట పాడుతూ ఉంటారు ఇక విక్రమాదిత్య. దానికి జవాబుగా ఇక పద్మావతి కూడా పాడుతూ ఉంటుంది. అంటే మీరు చేసిన పని బాగుండాదా, అసలు ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు, నేను మోడల్గా అవడం మీకు ఇష్టం లేకపోతే చెప్పాలి కానీ శారీ మీద జ్యూస్ పోస్తారా అని అంటుంది. మరేం చేయను, తగుదునమ్మా అని చెప్పి మోడల్గా చీర కట్టుకొని అందంగా రెడీ అయ్యావు కదా, నిన్ను చూస్తే నాకే మోడల్గా పర్ఫెక్ట్గా ఉన్నావని అనుకున్నాను కానీ అని అంటారు. అంటే నేను భార్యగా పనికిరాను, అక్కడ ఆఫీస్లో ఆ గాయత్రితో హల్వా బాగుందని నేను కుళ్ళిపోయినట్టు చేస్తారు, కానీ నేను మాత్రం మోడల్గా అవ్వకూడదు. ఏంది సారు నా మీద ప్రేమ, కోపమా లేకపోతే బాధ అని అంటుంది. అదేమీ కాదు, నిద్రపో, రేపు పాప బారసాలకి మనం అన్ని ఏర్పాట్లు చేయాలి. ఎందుకంటే ఈ ఇంట్లో అక్క వెళ్ళిపోయినా ఎవ్వరూ సంతోషంగా లేరు. కానీ అక్క పాప కూడా ఈ పాపని ఆనందంగా చూసుకుంటే తను కూడా ఎక్కడైనా ఆనందంగా ఉంటుందని అనుకుంటున్నాను అనగానే, నిజమే సారు, ఎందుకంటే వదిన వాళ్ళ అత్తయ్య కూడా ఖచ్చితంగా ఆనందంగా ఉంటుంది. రేపు అక్క పాప బారసాలకి మన స్టాఫ్నంతా పిలుద్దాము అనగానే, అవునవును పిలువు పిలువు, ఎందుకంటే అవునవును పిలువు పిలువు, నువ్వు నేను భార్యాభర్తలమని వాళ్ళకి తెలుస్తుంది, ఉద్యోగాలు ఊడిపోతాయి అనగానే, అవును సారు అలాగైతే పిలవను, కానీ డబ్బులెలా తీసుకోవాలి అని అంటారు. ఏదో రకంగా నేను తీసుకొస్తాలే, నువ్వేమీ టెన్షన్ పడద్దు అని అంటారు. అవునా, అయితే రేపిద్దరం మనం హాలిడే పెట్టేయాలి, పాప బారసాల ధూమ్ధామ్ జరిపించాలి అని అంటుంది పద్మావతి.
తెల్లగా తెల్లవారుతుంది. పాప బారసాల కోసం అన్ని ఏర్పాట్లని చేస్తూ ఉంటారు. ఇక అను అలాగే నారాయణ కుచల ఇల్లంతా డెకరేషన్ చేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ పేరంటానికి చెప్తుంది అను. పద్మావతి చక్కగా చీర కట్టుకొని పాపకి గౌను వేస్తూ ఇక దిష్టి చుక్క పెట్టి పౌడర్ రాస్తూ ఉంటుంది. ఇంతలో ఇక విక్రమాదిత్య వస్తారు. పద్మావతి పాపని ఒకసారి నాకివ్వు అనగానే, సారు నేను రెడీ చేస్తున్నాను, తర్వాత మీకు ఇస్తాను అని రెడీ చేస్తూ కాళ్ళ కింద కూడా దిష్టి చుక్క పెట్టాలనుకుంటుంది పద్మావతి. ఇక కాళ్ళకి పుట్టుమచ్చ ఉండడం చూసి షాక్ అవుతుంది. సారు చూసారా, పాప కాళ్ళకి నేను దిష్టి పెట్టకపోయినా దిష్టి చుక్కే ఉంది అనగానే ఎక్కడా అని చెప్పి కాళ్ళకి చూస్తారు. పద్మావతి ఇదేలాగా మా అమ్మకు కూడా పుట్టుమచ్చ ఉంది అని అంటారు. నిజమా సారు? నిజంగా ఈ పాపే అత్తయ్య అయ్యుంటుందేమో అనగానే, అలా ఎలా అవుతుంది, నేను ఒకచోట అనాథాశ్రమంలో వేశాను, ఈ పాప గాజువాక నుండి అనగానే, సారు మీరు వేసిన అనాథాశ్రమానికి బ్రాంచ్ అయ్యుంటుంది కదా, ఈ పాపే అత్తయ్యేమో ఎవరికి తెలుసు, మీపై ప్రేమతో మీ దగ్గరికి చేరిందేమో అని అంటారు. పద్మావతి ఇది నిజమయ్యుండొచ్చు, కానీ అబద్ధం కూడా అయ్యుండొచ్చు. ఈ పాపని ఫస్ట్ టైం ఎత్తుకోగానే అమ్మ అనిపించింది, కానీ అమ్మ కాదు అని చెప్పి పక్కకి వెళ్ళిపోతారు విక్రమాదిత్య. సారు నిజంగానే పుట్టుమచ్చ ఉన్నంత మాత్రాన వదిన కూతురు ఈ పాప అయ్యుండదు, కానీ మీరు సంతోషంగా ఉండాలని ఆ మాట చెప్పుండాను. కానీ ఈ విషయం వదినికి తెలిస్తే ఎలా ఉంటుందో ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు అని చెప్పి మనసులో అనుకుంటుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా దివ్య ఫోన్ చేస్తుంది మురళీకి. బావా ఏం చేస్తున్నావు? అరవిందక్క పాప ఎలా ఉంది అనగానే, అయ్యో దివ్య నీకు విషయం చెప్పడం మర్చిపోయాను. ఆ అరవింద చాలా తెలివైంది, పాపని కావాలనే ఎక్కడో రహస్యంగా దాచింది. ఆ పాప అడ్రస్ తెలుసుకుంటే ఇక నేను ఆ పాపని ఏదైనా చేసి ఈ అరవిందని కూడా ఏదైనా చేసి ఆస్తిని రాపెట్టుకుండేవాణ్ణి, కానీ పాపని దాచేసింది అని అంటారు. ఇక మురళి, ఏం మాట్లాడుతున్నావు బావా, పాపని దాచిందా? ఈ విషయం ఇప్పుడు చెప్తున్నావేంటి? అంటే నీ దగ్గర పాప లేదా అని అంటుంది దివ్య. లేదు, అరవిందని ఒకేసారి చంపేసేవాణ్ణి, కానీ ఎక్కడైనా పాప బ్రతుకుంటే ఖచ్చితంగా ఆ పాప పవర్ ఆఫ్ పట్టానికి వారసురాలు అవుతుంది. 18 ఏళ్ళ దాకా ఆ పాపని ఏమీ చేయలేని పరిస్థితి, ఇప్పుడు చేసేస్తే సరిపోయేది, అందుకే అరవిందని చంపకుండా ఆపేశాను అనగానే, బావా అంటే అరవింద్ అక్క దగ్గర పాపలేదా అని అంటుంది. లేదు అని చెప్పి అంటారు. సరే బావా అని ఫోన్ కట్ చేసి, ఇదేంటి పాప ఎలా మిస్ అయ్యింది? ఈ బావ ఏ పని కూడా సక్రమంగా చేయడు, పుట్టిన వెంటనే చంపేస్తే ఇంత ప్రాబ్లం ఉండదు, ఇప్పుడు ఆ పాప ఎక్కడైనా బ్రతికి బట్ట కడితే ఆస్తికి వారసురాలవుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది దివ్య. ఇంతలో ఇక విక్రమాదిత్య కనిపిస్తారు. విక్రమాదిత్యకి సడన్గా మరోసారి అరవింద ఫోన్ చేస్తుంది. విక్కీ ఎలా ఉన్నావు?
పాప ఎలా ఉంది? పాపకి ఈ రోజుకి 21 రోజులు పూర్తయింది, బారసాల జరిపించాలి, నీకు తెలుసో లేదో అని ఫోన్ చేశాను అని అంటుంది. అక్క నేను తప్పు చేశానక్కా అని అంటారు. విక్కీ, నువ్వేమీ తప్పు చేయలేదు. ఈరోజు ఎలాగైనా నేను అమ్మని చూడాలనుకుంటున్నాను, అందుకే ఎవ్వరికీ తెలియకుండా నేను అక్కడికి వస్తున్నాను అనగానే, అక్క నువ్వు రా అక్క, కానీ నేను చెప్పిన ఈ నిజాన్ని వినక్క అని అంటారు. లేదు లేదు అని అంటూ ఉండగానే పాప ఏడుపు వినిపిస్తూ ఉంటుంది అరవిందకి. అదిగో నా చిటి తల్లి ఏడుస్తుంది, నేను త్వరగా వచ్చేస్తాను తల్లి, నువ్వేమీ కంగారు పడద్దు, నేను నీ దగ్గరికే వస్తాను అని అరవింద ఫోన్ కట్ చేసేస్తుంది. ఇదంతా దివ్య విని, అంటే ఇక్కడికి అరవిందక్క వస్తుందా, పాప గురించి వస్తున్నట్టు మాట్లాడుతుంది. ఇటువైపు విక్కీ ఏదో చెప్పాలనుకుంటున్నాడు. అసలేం జరిగింది? అసలు ఇంట్లోకి అనాథ పాప వచ్చింది, అక్కడ అక్క పాప మిస్ అయింది. ఒకవేళ ఆ పాపే ఈ పాప, అమ్మో త్వరగా నిజం తెలుసుకోవాలి. ఇప్పుడు అరవిందక్క మురళీబావ కళ్ళు గప్పి వస్తాను అనింది, మరి తను వస్తే ఏ నిజం తెలుస్తుందో తెలుస్తుంది అని మనసులో అనుకుంటుంది దివ్య. ఇక బారసాల ఏర్పాట్లన్నీ చక్కగా పూర్తయిపోతాయి. పాపకి ఊయల్లో వేసి ఇక వచ్చిన ముత్తైదువులందరూ పాపకి జోలపాటలు పాడుతూ ఉంటారు. పద్మావతి విక్రమాదిత్య హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అక్క వస్తాను అనింది, అక్కకి నిజం తెలుస్తుందో ఏమో, ఈ పాపే అనుకుంటుంది అని చెప్పి ఇక మనసులో బాధపడుతూనే ఇక అరవింద కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అరవింద వస్తుంది. కుటుంబ సభ్యులందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అరవింద పాప అనాథాశ్రమంలోకి వెళ్ళిపోయిందని విక్కీ చెప్పడం గుర్తుకొస్తుంది. అరవింద వచ్చింది, పాప గురించి అడుగుతుంది. ఇప్పుడు ఎలా అని చెప్పి, అమ్మ అరవింద ఎక్కడ ఉన్నావు, ఎలా ఉన్నావు అనగానే, నాన్నమ్మ నేను చాలా బాగున్నాను, నాకేమీ కాలేదు, నా పాపకి 21వ రోజు బారసాల జరిపిస్తున్నారు, అమ్మని చూడాలని వచ్చాను, వెళ్ళిపోతాను అనగానే, ఎక్కడికి వెళ్తావక్కా, ఆ దుర్మార్గుడిని నేమి చేయలేడు, ఇక్కడే ఉండు అనగానే, వద్దు వద్దు, పాప ఇక్కడుందని తెలిస్తే ఆ దుర్మార్గుడు పాపని ఏదైనా చేస్తాడు, అందుకే నేను ఎవరికీ చెప్పకుండా వచ్చాను అని అంటుంది అరవింద. ఇదేంటి ఇక్కడ పాప ఉందని అరవిందక్క రావడమేంటి, ఏదో జరుగుతుంది, ఆ అనాథ పాప అక్క పాపే అయ్యుండొచ్చు, చూస్తాను అని చెప్పి, అక్క అక్క ఈ పాపని చూసావా, ఇదిగో అనగానే పాపని చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అవుతుంది. పాపని ఎత్తుకుని ముద్దులు పెడుతూ ఉంటుంది. అక్కడున్న వారంతా అరవింద్ వైపు చూస్తూ ఉంటారు. అను ఆర్య అలాగే చూస్తూ ఉంటారు. అమ్మా అమ్మా నీ పేరే పెడతాము, లలితాదేవి అని పెడతాము, నువ్వు నాకు దూరమైనా తమ్ముడికి దగ్గరయ్యావు, అది చాలు అనగానే, అక్క ఆ పాప అమ్మ కాదు అని అంటారు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఇది అమ్మే, నా పాప స్పర్శ నాకు తెలీదా? కావాలంటే కాళ్ళ కిందన్నా పుట్టుమచ్చ చూడు, అమ్మే మనకి పుట్టింది అని చెప్పి అరవింద చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతూ వింటూ ఉంటారు. ఇక దివ్యకి సీన్ అర్థమవుతుంది. అమ్మో, వీళ్ళు చాలా పెద్ద ప్లాన్ వేశారు. అక్కకే తెలియకుండా తన కూతుర్ని తీసుకొచ్చి ఎవరికి తెలియకుండా మేనేజ్ చేస్తారా? ఈ విషయం బావకి చెప్పాలి అని చెప్పి ఇక మురళికి ఫోన్ చేస్తుంది దివ్య. దివ్య, ఈ నిజం నాకు ఎప్పుడో తెలుసు, అందుకే వాళ్ళ ఇంటి ముందే కాపు కాసుకుని కూర్చున్నాను, అందుకే పోలీసులతో వస్తున్నాను, నా కూతుర్ని నా భార్యని నా ఇంటికి తీసుకువెళ్తాను, మంచి టైంకి వచ్చాను అని చెప్పి అంటారు. అంటే బావా తీసుకుని వెళ్ళిపోతావా అని అంటుంది. ఇంకా 10 నిమిషాల్లో అరవింద నా కూతురు నా ఇంటికి రాబోతున్నారు, ఇక ఇద్దరి పని అయిపోతుంది అని చెప్పి ఇక మురళి ఇక విక్కీ ఇంటికి అడుగు పెడతారు. ఒక్కసారిగా మురళిని చూసి అందరూ షాక్ అవుతారు. మురళి మాత్రం పోలీసులతో వచ్చి, నా భార్య నా కూతుర్ని ఇక్కడ తెచ్చి పెట్టుకున్నారు నా బామర్ది, తన ఆస్తిని నేను తీసుకున్నానన్న కోపంతో భర్త భార్యని వేరు చేశారు, ముందు నా బిడ్డని నా కూతుర్ని నా ఇంటికి పంపించమనండి అని చెప్పి ఇక పోలీసులకి చెప్తూ ఉంటారు. ఇక విక్కీ, పద్మావతి, అరవింద ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.